బిగ్ బాస్లోకి అడుగు పెట్టక ముందు కంటెస్టెంట్స్ ఎవరో కూడా ఎవరు ఎవరికి తెలియదు. ఎప్పుడైతే కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్లోకి అడుగు పెడతారో అప్పటికప్పుడే గొడవలు ఆడుకుంటారు, అప్పటికప్పుడే మళ్ళీ కలిసిపోతూ ఉంటారు, అప్పుడే పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, అప్పటికప్పుడే తమ తమ బాధలను చెప్పుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉంటారు. లైవ్ లో చూసుకుంటే nikhil soniya గురించి అడిగారు. soniya గారు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని nikhil అడగ్గా, నాకు అన్నయ్య, తమ్ముడు, అలాగే నేను. అన్నయ్య ఏమో డాక్టర్, తమ్ముడేమో ఇంజనీరింగ్ అంటూ చెప్పుకుంటూ వచ్చారు soniya. నువ్వెప్పుడు కోపంగా ఉంటూ నీ మాట అందరినీ కొట్టేటట్టుంటుంది ఎందుకంటూ nikhil అడగ్గా soniya, నా మాట అలాగే ఉంటుంది, నేను మాట్లాడే మాట కోపంగా ఉన్నా కూడా నా మనసు వెన్నపూసలా ఉంటుంది. వెంటనే nikhil, నీ జీవితంలో ఏమైనా పాత గాయాలున్నాయా? soniya ఎమోషనల్గా రియాక్ట్ అవుతూ, చాలా గాయాలయ్యాయి, నా లైఫ్లో నా అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను మోసం చేశారు, అయినా సరే నేను ఎప్పుడూ కుంగిపోలేదు, స్ట్రాంగ్గా ఉన్నా. కానీ ఒకానొక టైంలో కూడా ఏందిరా బాబు ఈ లైఫ్, ఇలాంటి లైఫ్ ఎవరికి రాకూడదు అన్నట్లుగా ఫీల్ అయ్యా. కానీ తరువాత నన్ను అలా అనుకున్న వాళ్ళని నేను ఏంటో చూపించాలి అనే మనోధైర్యం నాలో కలిగింది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే కోరిక పుట్టింది. అప్పటి నుంచి నెగిటివ్ మనుషుల్ని, నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టి ముందుకు సాగుతూ ఉన్నా. ఆ ఆలోచనలో నేను ఉంటుండగానే దేవుడు ఒక గొప్ప వరంలా నాకు ఈ బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. ఇక్కడి నుంచి నేను బయటికి వెళ్లేది ఉంటే కప్పుతోనే వెళ్ళాలి అనే సంకల్పంతో బిగ్ బాస్లోకి వచ్చా. nikhil వెంటనే ఏమైనా డబ్బులు సంపాదించావా అని అడిగితే, ఇండస్ట్రీలో అంతగా డబ్బులు సంపాదించలేదు, సినిమా ఇండస్ట్రీలో చాలా రకాల క్యారెక్టర్స్ వచ్చాయి, కానీ నేను ఇప్పుడు ఒకటే ఫీల్ అవుతా, డబ్బులు ఈ రోజు కాకపోయినా రేపైనా సంపాదిస్తా, ఏదైతే మన క్యారెక్టర్ ఉంటుందో అది మాత్రం అస్సలు తగ్గ తగ్గకూడదు అంటూ soniya స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.